వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఈ ఉప ఎన్నికల్లో అలాగే ఎంపీపీలుగా అలాగే కడప జిల్లా పరిషత్ నిలబెట్టుకోవటం ఇట్లాంటి నేపథ్యంలో ప్రత్యేకంగా సమావేశం జరిపారు. వాళ్ళందరినీ కూడా అభినందించారు. ఈ ఉప ఎన్నికలు లేకపోతే ఈ సందర్భంలో ఈ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం పోలీసులను ప్రయోగించినా, ఆంక్షలు పెట్టినా, అనేక విధాలు అడ్డుపడినా కానీ చాలా ధైర్యంగా నిలబడ్డారు, ఎవరు బయటికి పోలేదని వాళ్ళని చాలా అభినందించారు. దానికి అనేక ఉదాహరణలు కూడా చెప్పారు. అంటే ఇంత అధికారం కేంద్రంలో రాష్ట్రంలో కూడా ఉన్న ఈ పార్టీ, ఈ కూటమి, ఈ స్థానికమైన ఎంపీపీలు వీటి కోసం ఇంతగా తగ్గి వాళ్ళు ఈ విధంగా వ్యవహరించడం అనేది చాలా ఇబ్బందికరమని అవన్నీ మాట్లాడారు. తెలుగుదేశం కూడా అదే స్థాయిలో దాడి చేసింది. మీరు గతంలో అధికారంలో ఉన్నప్పుడు మాకేమాత్రం ప్రజాస్వామ్యం లేకుండా, నామినేషన్లు కూడా వేసే అవకాశం లేకుండా మీరు వాటిని కైవసం చేసుకున్నారు. ఇప్పుడు వాటిని మీకున్న మీరు కాపాడుకున్నందుకు మీరెందుకు అంత ఆనందిస్తున్నారు అని వాళ్ళు సవాల్ చేశారు. సవాళ్ళు ఏం చేసినా కానీ ఈ ఉప ఎన్నికల్లో అత్యధిక స్థానాలు తెచ్చుకోవటము, చాలా చోట్ల ఎన్నికలు వాయిదా పడాల్సిన పరిస్థితి కల్పించటము తమకు రాజకీయంగా విజయం అనే అభిప్రాయం వైసీపీలో నెలకొంది. రెండోది, గతంలో కూడా మనం చెప్పుకున్నట్టుగా ఒకటికి రెండు సార్లు ఈ కేసులు, దాడులు వీటికి గురవుతున్నటువంటి వాళ్లకు తోడుగా ఉండటం, తమ వాళ్ళని పంపించటం, ఆ నిధులు పంపించటం, ఇట్లాంటివన్నీ కూడా ఈ మధ్యకాలంలో ఆ పార్టీ నాయకత్వం చేసింది. ఇప్పుడు కొత్తగా జరిగింది ఏంటంటే, ఈ ఎన్నికల్లో గెలిచిన వాళ్ళు లేకపోతే స్థానిక కార్యకర్తలతో సమావేశమైనప్పుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆ మాట స్పష్టంగా చెప్పారు. కార్యకర్తలతో ఉంటాను, కార్యకర్తలను గతంలో నిర్లక్ష్యం చే కొంచెం వాళ్ళకు తగిన సమయం నేను కేటాయించలేకపోయాను. అందరూ చెప్పే మాటే, నేను ప్రభుత్వంలో ఉన్నప్పుడు ప్రభుత్వ కార్యక్రమాలు చాలా చేసి ఫలితాలు చూపించాలి అన్నటువంటి ఆ హడావుడిలో మిమ్మల్ని ఉపేక్షించాను, తగినంతగా శ్రద్ధ చూపించలేకపోయానని చెప్పడం బహుశా జగన్ నుంచి వచ్చినటువంటి ఆత్మవిమర్శ లాంటిది ఏదన్నా ఉంటే, నేను కొంత పొరపాటు చేశాను అనేది ఒక లోపం జరిగింది అని చెప్పడం ఏదైనా జరిగిందంటే ఇదే మొదటిసారి. ఇప్పటి వరకు కూడా ఆయన తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు తప్పులు, లేకపోతే వాళ్ళ మోసాలు, సూపర్ హోక్స్ ఇట్లాంటివి తప్ప మనలో కూడా పొరపాటు ఉంది అనే మాట ఎప్పుడు చెప్పలేదు. ఎందుకంటే రాజకీయ పార్టీలు దెబ్బతింటానికి అవతలి వాళ్ళ యొక్క గొప్ప కంటే తమ తప్పిదాలు ప్రధానంగా దారితీస్తుంటాయి. అందులో అధికారంలో ఉన్నప్పుడు ప్రజలకు దూరం అవటం, ప్రజలకు దూరం అవ్వటం ఒకటైతే అసలు కార్యకర్తలకే దూరం అవటం. ఎవరైతే వీటన్నింటినీ ప్రజల్లోకి తీసిపోయి వాళ్ళ ఓట్లు రాబట్టడంలో కానీ మద్దతు నిలబెట్టడంలో కానీ ముఖ్య పాత్ర వహించాలో ఆ కార్యకర్తలకే దూరం అయిన తర్వాత ఇంకేం జరుగుతుంది? కార్యకర్తలకు దూరము, శాసనసభ్యులు, జిల్లాల పార్టీ నాయకులు వీళ్ళంతా వచ్చినప్పుడు వాళ్ళని కలవడానికి అవకాశం లేకుండా పోయింది. ఇదేదో ఊరికనే జరగలేదు, జగన్ చుట్టూ ఒక వలయం ఏర్పడింది.
ఒక కా కాకసనో లేకపోతే కోటరీ అంటుంటారు కదా, ఈ కోటరీ కోటలోకి మమ్మల్ని పోనివ్వలేదు అని. ఎవరో అంటే వేరే విషయం, విజయసాయి రెడ్డి లాంటి అతి ముఖ్యమైనటువంటి వ్యక్తులు కూడా మాకు పూర్తిగా ఇవన్నీ కలుసుకునే అవకాశం లేదు అని వాళ్ళే చెప్తుంటే, అలాగే జ ఆ చుట్టూ ఉన్న వాళ్ళని సంతోషపెడితే తప్ప మాకు అక్కడ మోక్షం లభించేది కాదు అన్న పద్ధతిలో మాట్లాడితే, అంటే ఎంతో ఒక పెద్ద వలయం, ఒక గోడ నాకు కార్యకర్తలకు మధ్య ఏర్పడింది అనే అంశాన్ని ఏదో ఒక భాషలో జగన్ అంగీకరిస్తున్నారు అన్నమాట. కార్యకర్తలు అందరు ఓటర్లు రెండు దశల్లో చూస్తే జగన్ను తీవ్రంగా వ్యతిరేకించే వాళ్ళు కూడా, లేదా జగన్ రాజకీయ శత్రువులు కూడా ఒక అంశం అంగీకరించక తప్పడం లేదు. ఒకటి, ఆయన వెళ్తే స్పందన వస్తుంది అనేది ఒకటి. రెండవది, ఎంత ఎదిరిపోయి ఎదురు దెబ్బతిని పదకొండు సీట్లకు పరిమితమైనప్పుడు కూడా దాదాపు నలభై శాతం ఓట్లు నిలబెట్టుకున్నారు కదా అని. నలభై శాతం ఓట్లు నిలబెట్టుకోవడం అన్నది ఒక రాజకీయ పార్టీకి చిన్న విషయం కాదు. దా దాదాపు నలభై శాతం. పవన్ కళ్యాణ్ కూడా ఉప ముఖ్యమంత్రి మొన్న పీ ఫోర్ సమావేశంలో కూడా అప్పుడు మాట్లాడినప్పుడు కూడా ఓ పదిహేను ఏళ్ళు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండాలని కోరుకుంటున్నాను అనడం అనడంలో ఆయన ఉద్దేశం ఏంటి? ఒక్కరొక్కరం అయితే జగన్ ఓడించలేము, అందుకోసమే నేను అందరు కలవాలని పిలిపించాను, అందుకోసం కొన్ని త్యాగాలు చేయడానికి బలపరచడానికి సిద్ధపడ్డాను, చంద్రబాబు వస్తే తప్ప రాష్ట్రం మళ్ళీ కోలుకోదు అని అనే మాట చెప్తున్నారు. అంతవరకు బాగానే ఉంది, అయిపోయింది కదా, చాలా బ్రహ్మాండంగా నూట అరవై నాలుగు సీట్లతో గెలిచారు కదా, అయిన తర్వాత కూడా ఎందుకు చెప్తున్నారు అంటే పవన్ మాటల్లోనే చెప్పకుండానే అంతర్గతంగానే ఇంకా వైసీపీ బలం ఉంది, వైసీపీని ఎదుర్కోవడానికి ఈ ఐక్యత కొనసాగాల్సిన అవసరం ఉంది, మనం విడిపోతే కనుక అది వైసీపీ నెత్తిన పాలు పోసినట్టు అవుతుంది అని. అంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కలిసి పోటీ చేసి విజయం సాధించాం, అది ఒకటే చాలదు, రాబోయే ఒకటి రెండు ఎన్నికల్లో కూడా మనం కలిసి ఉండాల్సిందే, చంద్రబాబు నాయుడు నాయకత్వం ఉండాల్సిందే అని చెప్తున్నారు. దీన్ని ఇంకా వేరే రకాలుగా చంద్రబాబు ఉండాలి చంద్రబాబు ఉండాలి అని చెప్పడం ద్వారా లోకేష్ రాకూడదు అని పవన్ కళ్యాణ్ ఉద్దేశం అని అంటున్నారు. అది కాదు, తెలుగుదేశం కలిసి ఉండాలని. దీనికి సమాధానంగా ఈరోజు లోకేష్ ప్రకాశం జిల్లాలోనే ఎక్కడో పర్యటించినప్పుడు అక్కడ స్థానిక శాసనసభ్యుడు ఉగ్ర నరసింహారెడ్డి ఆయన ఎదురుగానే లోకేష్ ముఖ్యమంత్రి కావాలి, కాబోయే ముఖ్యమంత్రి అని ప్రకటించారు. అంతకుముందు చంద్రబాబు నాయుడు సమక్షంలో చెప్పారు, దావోస్లో చెప్పారు, లేకపోతే ఇంకో చోట చెప్పారు, ఆయన ఇప్పుడు చర్చ తేవద్దండి అన్నారు. అంతవరకు బాగానే ఉంది. కానీ ఇప్పుడు లోకేష్ సమక్షంలోనే చాలా సూటిగా శాసనసభ్యుడిగా ఉన్నటువంటి సీనియర్ కూడా ఉగ్ర నరసింహారెడ్డి కొత్త సభ్యుడేం కాదు, గతంలో కూడా ఉన్నారు. ఆయనే ఇలా అంటున్నారు అంటే తెలుగుదేశం ఆలోచన ఆ విధంగా ఉంది. అంటే పవన్ కళ్యాణ్ ఏమో ఇంకా వైసీపీకి అంత అన్ని ఓట్లు ఉన్నాయి కాబట్టి మనం ఓడించాలంటే భవిష్యత్తులో కూడా కలిసి ఉండాల్సిందే అనే ఒక సందేశం ఇవ్వడానికి ఆయన ప్రయత్నిస్తూ ఉంటే, చంద్రబాబు నాయుడు నాయకత్వం కాదు లోకేష్ ముఖ్యమంత్రి కావాలి అన్న పద్ధతిలో ఈ శాసనసభ్యులు గతంలోనేమో శాసనసభ్యురాలి భర్త కడపలో, అది కూడా జగన్ సొంత జిల్లా కదా, కడపలో ఆర్ శ్రీనివాసులు రెడ్డి ఆయన మాట్లాడారు అక్కడ, రెడ్డి గారు శ్రీనివాసరెడ్డి. అంటే ఇవన్నీ చూస్తుంటే మూడు దశల్లో ఇటు జనసేన అటు తెలుగుదేశం కోణం ఒకటైతే, జగన్ మటుకు నాకున్న బలం ఓట్లు నాకున్నాయి, నా కార్యకర్తలు కూడా నాకున్నారు, నా యంత్రాంగం చెక్కు చెదరలేదు, ఉప ఎన్నికల్లో కూడా మళ్ళీ విజయం సాధించగలిగాము, అందుకని నేను కార్యకర్తలతో ఉంటాను, కార్యకర్తల దగ్గరికి వస్తాను, కేసులు ఏ విషయాల్లో కూడా మీరు అధైర్యపడకండి అని ఆయన చెప్తున్నారు. అంటే ఇక్కడ కలిసి వెళ్దాము అనే సందేశం పవన్ కళ్యాణ్ది ఒకవైపు అయితే, కలిసి రా వచ్చే వాళ్ళని కూడా ఎదుర్కోవడానికి మా వాళ్ళని సిద్ధం చేసుకుంటాము అనేటటువంటి సంకేతం జగన్మోహన్ రెడ్డి వైపు నుంచి వెళ్తూ ఉంది. ఈ వీటన్నిటిలో రాజకీయాలు ఇంకెంత ఉద్రిక్తంగా వేడివేడిగా సాగుతాయన్నది చూడాల్సిందే మనం.